నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని అయితే వేడుకుంటున్నానండి. ఈరోజు గాండ్ల అమావాస్య. ఈరోజు అమావాస్య రోజు కదండి, లక్ష్మీదేవికి ముఖ్యంగా పెట్టుకుంటారు. అసలే శుక్రవారం వచ్చింది కదండి, అందుకని మీకు గుర్తు చేస్తున్నాను. అందరూ చల్లగా ఉండాలని ఆ లక్ష్మీదేవిని ప్రార్థిస్తున్నానండి. శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడైతే అమావాస్య గురించి మనం కొన్ని మాటలు, నాకు తెలిసిన రెండు మాటలు మీతో చెప్పుకుందాం. అమావాస్య అంటే చంద్రుడు లేని రోజు అంటారు. చంద్రుడు లేని రోజు అంటే మనకి మామూలుగా ఎవరైనా కానీ ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలవదు కదండి. అంటే మనకి ఆప్తులు కానీ, దగ్గరైన వాళ్ళు కానీ, మనకి ఎవరైనా సరే వాళ్ళు ఉన్నప్పుడు మనకు విలువ తెలవదు. అంటే చంద్రుడు ఉన్నప్పుడు మనం చంద్రుడు గురించి మనం అంతగా పట్టించుకోం. అదే అమావాస్య రోజు వచ్చిందనుకోండి, చీకటిగా ఉంటే అప్పుడు చంద్రుడు లేడే అమావాస్య అనిపిస్తుంది. అట్లాగే మన ఆప్తులు కనుక లేనప్పుడు, అంటే వాళ్ళు పరలోకంలో ఉన్నా లేకపోతే మనకి ఎదురుగా లేకపోయినా అలాంటప్పుడు ఎక్కువగా గుర్తొస్తుంటారు కదండి మనకి. అట్లాగే ఈ చంద్రుడు కూడా అమావాస్య రోజు మనకు కొంచెం అప్పుడప్పుడు కొంతమందికి ఈ తారాశక్తి వలన ఇట్లాంటి వాటి వలన కూడా కొంచెం మనసు ఒక రకంగా అనిపిస్తుంటుంది. అందరికీ కాదు, కొందరికి అనమాట. తారాబలం తక్కువగా ఉండే వాళ్ళకి. అట్లాంటి వాళ్ళు ఈ అమావాస్యలు ఇలాంటప్పుడు మనము పూజారులకి, అంటే బ్రాహ్మలకి వాళ్ళకి మనం స్వయం పాకంగా ఇస్తుంటాం కదండి. అట్లాగే ఈరోజు ఎవరైనా కానీ సాయంత్రం లోపల ఇవ్వాలనుకున్న వాళ్ళు స్వయం పాకంగా ఇవ్వచ్చు. అంటే వాళ్ళకి ఒక రోజుకి ఒక పూటకి వాళ్ళకి మనం ఆహారాన్ని అందించినట్టు. అంటే మనం పచ్చివి ఇవ్వాలన్నమాట. స్వయం పాకం అంటే పచ్చివి అనమాట, శాకాహారం అన్నమాట. బియ్యము, పప్పు, ఉప్పు, నూనె, తర్వాత గుమ్మడికాయ, తర్వాత వీలైతే వస్త్రాలు, దక్షిణ, తాంబూలం అవి పెట్టి వాళ్ళకి సమర్పించుకుంటే కాస్తలో కాస్తైనా మనకి కష్టం తగ్గుతాయి అని పెద్దవాళ్ళు అంటుంటారు కాబట్టి తెలియని వాళ్ళకి తెలుసుకుంటారని నేను వివరిస్తున్నాను, అంతేనండి. నేనైతే 3 నెలలుగా ఇస్తున్నానండి, ఇది 4వ నెల. అంటే నాకైతే కొంచెం పర్వాలేదు, బాగుంది మనసు. ఎందుకంటే నేను మీకు ఎన్నోసార్లు చెప్పున్నానండి, నా జీవితంలో జరిగిన కొన్ని విషయాలైతేమి, మనశ్శాంతి లేకపోవడం అయితేమి, ఇలాంటివన్నీ నేను ఇది మనం చేసుకున్నది కాదండి, విధి రాతండి, అంతే, ఇంకేం కాదు. అంటే చేసుకున్నది అంటే ఇలాంటివన్నీ ఎవరైనా ఉండడం పోవడం అనేది సహజం.
జీవితంలో. ఎందుకంటే ప్రతి ఒక్కరూ భూమి మీద ఉండరు కదండి, ఎప్పుడో ఒకనాటికి వెళ్ళిపోవాలి. అట్లాగే మనం ప్రతిదీ మనం అనుకున్నవన్నీ జరగాలన్న రూల్ లేదు కదండి. విధి అలా మనకి రాసి పెట్టుంటే అలాగే జరగాలి. కాబట్టి నేను ఆ విషయంగా ఈ అమావాస్య రోజున మీకు చెప్తున్నానండి. ఇప్పుడైతే నాకు మనసు బాగా ఉంది కాబట్టి నా జీవితంలో నేను నాకు ఎదుర్కొన్న విషయాలు, నేను ఆ విషయాల వల్ల మనం ఏం చేస్తే ఫలితం వస్తుంది, అలాంటి విషయాలు నాకు తెలుసు కాబట్టి తెలిసిన వరకు మీకు వివరిస్తున్నాను. ఎవరు ఏమీ అనుకోకుండా మీరు పాటించాలనుకుంటే పాటించండి, లేకపోతే వదిలేసేయండి, అంతే, మీరేం బాధపడొద్దు. ఇక అయితే విధిరాత అన్నాను కదండి, విధిరాత గురించి ఒక చిన్న కథ చెప్తానండి, దేవుని కథ. ఇప్పుడు పూజ చేసుకుంటున్నాను కదా, అట్లాగే ఈ పూజతోటే ఆ దేవుడి కథ కూడా చెప్తాను. పార్వతీ పరమేశ్వర్లు గుడిలో ప్రతి సాయంత్రం, అంటే పెద్దలు చెప్పిన కథేనండి ఇది. ప్రతి సాయంత్రము దేవలోకం నుంచి దేవతలందరూ పార్వతీ పరమేశ్వరుని దర్శించుకోవడానికి వస్తుంటారట. అప్పుడు ముందుగా బ్రహ్మ వచ్చారంట. వచ్చినప్పుడు అక్కడ ఒక చెట్టు మీద పక్షి ఉంటే, ఆ పక్షి చిన్న పక్షి ఉంటే ఆ పక్షిని చూసి ఆయన నవ్వాడట. నవ్వినప్పుడు ఈ పక్షి ఎందుకు నన్ను చూసి నవ్వుతున్నాడు బ్రహ్మగారు అనుకుందంట. తర్వాత ఆయన గుళ్ళోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా విష్ణువు వచ్చారంట గరుత్మంతుడితో. అప్పుడు ఈ పక్షి ఆ గరుత్మంతుడిని అడిగిందంట, నన్ను ఎందుకు బ్రహ్మగారు చూసి నవ్వారు, నాకు ఎందుకు అర్థం కాలేదు అని. అప్పుడు ఈయన ఏం చెప్పాడంటే, మరి ఎందుకు నీకేమనిపిస్తుందంటే, ఏదో నాకు కీడుగా అనిపిస్తుంది అని అంటే, నీకేం జరగకుండా ఉండాలంటే నేను తీసుకుపోయి సప్త సముద్రాల అవతల ఒక చెట్టులోని త్వరలో తీసుకుపోయి పెట్టేస్తాను, అక్కడ నువ్వు సురక్షితంగా ఉంటావు, నీకేం జరగదు అని చెప్పని ఈ గరుత్మంతుడు ఆ పక్షిని తీసుకెళ్ళి సప్త సముద్రాల అవతల ఒక చెట్టు త్వరలో పెట్టేసి తిరిగి వచ్చి అప్పుడు బ్రహ్మగారిని అడిగారట, స్వామి ఎందుకు మీరు ఆ పక్షిని చూసి నవ్వారు అనని. ఆ పక్షి పాపం ఇంకాసేపే ఉంటుంది, ఆ తర్వాత దాన్ని ఆ సప్త సముద్రాల అవతల ఉండే చెట్టు త్వరలో ఉండే ఒక పాము తినేస్తుంది ఆ పక్షిని అని చెప్పని ఆయన చెప్పాడంట. అదేనండి విధిరాత అంటే. ఎందుకంటే ఇక్కడున్నా కానీ అది బతికేదేమో కానీ, అంటే బ్రహ్మకు అన్నీ తెలుసు కదండి. ఆ విధి, మనకి విధి రాత అనేది మన రాతను రాసేది బ్రహ్మగారు కదా, ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి మనం ఇవన్నీ మధ్యలో మనం కల్పించుకున్న విషయాలు ఇవన్నీను అని నేను అనుకుంటానండి, అంతేను. ఇవన్నీ కూడాను ప్రతి ఒక్కటి ఏది ఎప్పుడు జరిగిపోవాలో జరిగిపోతుంటుంది కాబట్టి ఈ మనకి కొంచెం మనసు శాంతిని పడేటట్టుగా మనం ఇలాంటివన్నీ చేస్తుంటాం కాబట్టి ఇవన్నీ మధ్యలో రెమెడీస్ అనుకోండి మీరు ఏదైనా కూడాను. ఇవన్నీ కూడాను ఈ పూజలు, ఈ కార్యక్రమాలు, గుడికి పోవడాలు ఇవన్నీ కూడాను మనకు సంతోషాన్ని ఇచ్చేవి అన్నమాట. కానీ విధి అనేది ఒకటి ఉంటుంది కదండి, ఆ రాతని ఎవ్వరూ మార్చలేరు. కాబట్టి అది మనం తప్పించుకోవడానికి ఈ రూపంలో మనం పూజలు అలాంటివన్నీ చేసుకుంటుంటాం, అంతే, ఇంకేం లేదు. ఈ ఒక్క చిన్న కథ మీకు ఎవరికైనా నచ్చినా కూడాను ఒక కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత ఇప్పుడైతే నా పూజ వరకు అయిపోయిందండి. మీకు ఈ కథ చెప్తానే నా పూజ చేసేసుకున్నాను. ఇక వంట కార్యక్రమం అయితే ఇక నా దినచర్యలో భాగంగా స్టార్టింగు మీకు పూజతోటి కనిపించానండి. ఇక అయితే మా కోడలు టిఫిన్ చేసేసి మా అబ్బాయికి పెట్టేసేసి తర్వాత లంచ్ కూడా కట్టేసిందండి. ఎందుకంటే ఈరోజు నాకు వంటకు లేట్ అయిపోద్దండి. దేవుడికి పూజకి, దేవుడి సామాన్ తోముకోవడం ఇలాంటి పనులన్నీ నావే కాబట్టి ఈరోజు అంటే ఈ వీడియో పెట్టేటప్పటికి ముందు రోజు కదండి గురువారం, అందుకని గురువారం రోజు నా రోజు కాబట్టి ఇవన్నీ చేసుకున్నాను. చేసుకొని అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ మా అబ్బాయి బయలుదేరుతున్నాడు. ఈరోజు అయితే లెమన్ రైస్ పెట్టేసిందండి మా కోడలు, నాకు వంట చేయడానికి లేట్ అవుతుందని. మా అబ్బాయి అయితే బాక్స్ తీసుకొని వెళ్ళిపోతున్నాడు. ఇక నేను వంట కార్యక్రమాల దగ్గరికి పోవాలి కదండి. ఈ లోపల కాసేపు కూర్చొని మా అబ్బాయితో మా కోడలు నేను ముగ్గురం కాసేపు ముచ్చట్లు ఆడుకున్నాము. ఇక అంటే పొద్దున్న లేచి మాకు టైము ఒక అరగంట ఉంటుందండి టిఫిన్ చేసి మా అబ్బాయి బయలుదేరే టైంకి. ఎందుకంటే మళ్ళా నైట్ వస్తాడు, మళ్ళా ల్యాప్టాప్లు ముందేసుకుంటారు, కూర్చుంటారు, ఇంక ఈ పనులన్నీ ఉంటాయండి. ఇక నాకైతే వచ్చాను, ఇంకా టిఫిన్ కూడా చేయలేదు. మా అబ్బాయి అటు బయలుదేరాక ఇంక మా కోడలు నేను, ఇక ఆమె స్నానం చేసేసింది, చేసేసి టిఫిన్ చేసేసి బాక్స్ పెట్టేసింది. ఇక ఆమె కాసేపు, ఇప్పుడు నేను పూజ చేసేసి వచ్చాను కదండి, ఇక ఆమె కాసేపు కూర్చుంటుంది పూజలో. కూర్చొని ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు పూజ చేసుకొని మనసులో ఏదో చెప్పుకోవాల్సినవి చెప్పుకునేసి వస్తుందండి. మనం నిజంగా దేవుడు ఉన్నాడా లేడా అనే సమస్య కాదండి, దేవుడు ఉన్నాడు అన్న నమ్మకంతో మనం ఆడ దేవుడి ముందన్నీ కూర్చొని మన విషయాలన్నీ చెప్పుకుంటాం, కష్ట నష్టాలన్నీ చెప్పుకుంటాం. ఒక మనిషికి చెప్పుకుంటే ఏమొస్తుందండి, దేవుడికి చెప్పుకుంటే ఆ దేవుడే మన కష్టాలు నష్టాలన్నీ తీర్చగలిగే ఆ పైవాడేనండి. కాబట్టి మనం అంటే అదొక తృప్తి అండి మనకి ఆ కష్ట నష్టాలు. ఇప్పుడు మా అబ్బాయి చూడండి నాతో ఎంత తమాషాలు పడుతున్నాడంటే చతుర్లు. అంటే మేమంతా ఎప్పుడు ఇట్లాగే ఉంటామండి. మా అబ్బాయి కానీ నేను కానీ నా కోడలు కానీ ముగ్గురు తమాషాగానే ఒక ఫ్రెండ్స్ లాగే ఉంటామండి. ఎవరు అంటే ఇప్పుడు ఒక్కొక్కరి ఇళ్ళల్లో కొంచెం స్ట్రిక్ట్గా ఉండడము, లేకపోతే మా కొడుకులు స్ట్రిక్ట్గా ఉండడము, అమ్మలు స్ట్రిక్ట్గా ఉండడము, ఇట్లాంటివన్నీ కాదండి. ఇట్లాగే సంతోషంగా సరదాగా ఉండిపోవాలి కదా. అట్లాగా కొంచెం అలా ఒక అరగంట సేపు ఎంజాయ్ చేసుకుంటాం. తర్వాత ఈవినింగ్ వచ్చేటప్పటికి ఇంకా 8, 9 అయిపోద్ది. ఇక అందరూ ఎవరి పాటికి వాళ్ళు ఉండేవాళ్ళమే కదండి. రోజులో ఒక్క అరగంట సేపు ఎవరైనా కూడా ఇట్లాగే ఉంటే అందరిల్లు సుఖంగా సంతోషంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ ప్రతి నిమిషం సంతోషంగా ఉండాలంటే అది జరిగేది కాదండి. కనీసం రోజులో ఒక గంట అయినా సంతోషంగా అందరూ ఉండాలని నేను అనుకుంటున్నాను, నేను ఉండాలనుకుంటున్నాను, అందరూ ఉండాలని కూడా కోరుకుంటున్నానండి. ఇక అయితే మా అబ్బాయి బయలుదేరుతున్నాడండి. ఇది నాకు మా పిల్లలు LKG నుంచి ఇప్పటిదాకా నాకు అలవాటండి బాయ్ చెప్పేది మాత్రం. ఇట్లాగా టాటా చెప్పడం, బాయ్ చెప్పడం మా పిల్లలకే కాదండి, ఎవరైనా మా ఇంటికి ఎవరు వచ్చినా కూడాను, ఇంట్లో నుంచి ఎవరు వెళ్తున్నా కూడాను వాళ్ళని అక్కడ దాకా సాగనంపి బాయ్ చెప్పి రావడం అలవాటు. ఇంట్లో ఇల్లి పదికి అదే అలవాటు. వచ్చిన మా కోడలికి కూడా అదే అలవాటు అండి. ఇక నేనైతే వాకిలి దాకా బాయ్ చెప్తాను. ఇప్పుడు ఇంకా మా కోడలు లిఫ్ట్ దాకా చెప్పద్ది. ఈ రోజుకైతే ఇంతేనండి.